Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ వచ్చేసి 28 డిసెంబర్ 2023. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన గంట సింబల్ ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై జై కిసాన్. ముఖ్యంగా మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. తేదీ 28 డిసెంబర్ 2023. ఇక్కడ చూసుకుంటే ఆనియన్స్ ఉల్లిగడ్డలు అయితే కనిష్ట ధర 439 రూపాయలు అయితే ఉంది. మధ్య ధర వచ్చేసి 1000 రూపాయల 361 రూపాయలు. తర్వాత మ్యాక్సిమం ధర వచ్చేసి 1919 రూపాయలు అయితే ఉంది. ఇక రెడ్ గ్రామ్ రెడ్ ఇక్కడ కందులు వచ్చేసి 3600 రూపాయలు మినిమం ధర, మూడో ధర వచ్చేసి 9336, గరిష్ట ధర 9561 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ ఎండిన మిర్చి చూస్తే, మిరప చూస్తే కనిష్ట ధర 1699 రూపాయలు, మధ్య ధర వచ్చేసి 14,559 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 21,709 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ క్యాస్టర్ సీడ్ ఆముదాలు చూసుకుంటే కనిష్ట ధర 2506, మధ్య ధర 5219, అదేవిధంగా 5274 గరిష్ట ధర అయితే ఉంది. గ్రౌండ్ నెట్ వేరుశనగ చూసుకుంటే కనిష్ట ధర ఇక్కడ 4819 రూపాయలు, మోడల్ ధర 6700 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 7509 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం కంది చూసుకుంటే గరిష్ట ధర అయితే 9561 రూపాయలు అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ గ్రౌండ్ నెట్ వేరుశనగ చూసుకుంటే 7,500 ఐదు ఉంది. ఇక్కడ మనము నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్ చూసుకుంటే కనిష్ట ధర 3809 రూపాయలు ఉంది. ఇక్కడ మధ్య ధర వచ్చేసి 4159 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 4169 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది పొద్దుతిరుగుడు. ఇక్కడ తాలు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 2000 అయితే వెళ్ళింది. మధ్య ధర వచ్చేసి 6899 రూపాయలు మధ్య ధర, గరిష్ట ధర వచ్చేసి 18,825 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మొక్కజొన్న వచ్చేసి కనిష్ట ధర 2085 రూపాయలు, మధ్య ధర 2161 రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా 2161 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ సోయాబీన్ వచ్చేసి 4251 రూపాయలు అయితే కనిష్ట ధర, మధ్య ధర వచ్చేసి 4351 రూపాయలు అయితే ఉంది. అదేవిధంగా గరిష్ట ధర కూడా 4351 రూపాయలు అయితే ఉంది. ఇంకా ఇక్కడ బెంగాల్ గ్రామ్ చూసుకుంటే 4010 రూపాయలు కనిష్ట ధర, అదేవిధంగా మధ్య ధర వచ్చేసి 5430 రూపాయలు, గరిష్ట ధర కూడా 5430 రూపాయలు అయితే ఉంది. ఇది కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.